Thank you అందరూ. So thank you sir. So before our teachers speech, వాళ్ళు మాట్లాడేదానికంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బిఫోర్ కలిసాం, చిన్న పిల్లలాగా ఉన్నారు. సో మన పేరు ఉండొచ్చు, గుర్తుండకపోవచ్చు మన టీచర్లకు. లోకల్ వాళ్ళమైతే చూస్తుంటారు, చాలా మంది నాన్ లోకల్ ఉన్నారు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చిన వాళ్ళు ఉన్నారు చాలా మంది. సో వాళ్ళు మాట్లాడేదానికంటే ముందుగా మనము main thing non locals self introduction ఇద్దాం. ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వచ్చి ఇక్కడ మాట్లాడితే మన టీచర్లు కూడా వాళ్ళు కూడా రివైండ్ చేసుకుంటారు, ఓహో ఈ బ్యాచ్లో ఈయన పేరు ఇది, ఈ అమ్మాయి పేరు ఇది, ఓకే ఓకే. ముందుగా మనం మాట్లాడదాం. మనం మాట్లాడిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ మాట్లాడిన తర్వాత సార్ వాళ్ళు మాట్లాడతారు, ఓకేనా? మన retired army agent everyone వినండి, ఎవరు కూడా డైవర్ట్ అవ్వద్దు, మనం కలవడమే.
మూడు వందల తొంభై ఎనిమిది రూపాయలు అందులో దూరంగా కడప జిల్లాలో రాసినాను, దూరంగా వచ్చింది. ట్రై చేశాను, దువ్వూరు మండలంలో ప్రయత్నం చేస్తే రాలేదు. సరే నేను జాబ్.
చంద్రశేఖర్ సార్ కానీ, తర్వాత మా పీఈడి వాళ్ళ పాలసాగ స్కూల్ సార్, ఆయన కూడా ఒకసారి అడుగుతారు, వెంటనే సార్ కూడా వచ్చేసినాడు. మళ్ళీ రాజ్ కుమార్ సార్ కంటిన్యూగా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ కొంచెం విద్యాబోధనకు ఇబ్బంది పడకూడదు విద్యా విద్యార్థులు అనే ఉద్దేశముతోనే ఆ రోజు చాలామంది ఉపాధ్యాయులను మార్చడం జరిగింది. కనీసం ఆరు నెలలు చెప్పే వాళ్ళు ఉన్నారు, సంవత్సరం చెప్పినారు. అయితే మనకు ముఖ్యంగా మ్యాథ్స్, సైన్స్ కావాలని టీచర్లను తీసుకురావడం జరిగింది. అప్పుడప్పుడు విద్యార్థులు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో క్లాసులు బోధన జరగకపోతే విద్యాబోధన కుంటుపడుతుందనే ఉద్దేశంతో మేనేజ్మెంట్ వారికి చెప్పడం, వెంటనే ఒక టీచర్ని అపాయింట్ చేసుకోవడం, ఆ కంటిన్యూషన్ చేయడం. అది చేయడం ద్వారానే మనం పదిహేడు బ్యాచ్లు పంపించాం బయటికి. టెన్త్ క్లాస్ బ్యాచ్లను పదిహేడు బ్యాచ్లు పంపించాం. అంటే కనీసం మనం అంతమందిని పంపించినామంటే ఈరోజు అందరికీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్స్ ఉన్నాయి. ఇంకా ఆ తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ టాలెంట్ని బట్టి ఒక్కొక్కరు ఉపాధ్యాయులు గాను, ఇంజనీర్లు గాను అట్లా వెళ్ళిపోయారు చదువుల్లోకి. ఫస్ట్ బ్యాచ్లో ముప్పై మూడు మంది విద్యార్థులు ఉన్నారు. నాగేంద్ర సార్ మ్యాథ్స్ చెప్పేటప్పుడు ఫస్ట్ బ్యాచ్ అది.
ఆ బ్యాచ్లో మల్లికార్జున శాస్త్రి అని ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు అబ్బాయి. తర్వాత మా అన్న కొడుకు రఘునాథ రెడ్డి బెంగళూరులో అవుతున్నాడు. వాళ్ళకు రెండు లక్షల పైన శాలరీలో ఉంది. అంటే అప్పుడు ఫస్ట్ బ్యాచ్ అది స్టార్ట్ టెన్త్ క్లాస్కు అందరూ పాస్ అయినారు. అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది. అంటే ఆ స్థాయిని మళ్ళీ మేము ఒకసారి దాదాపు మండల ఫస్ట్ తేవడానికి ఐదు ఐదు సార్లు ప్రయత్నం చేసినాం, ఐదు సార్లు వచ్చింది. అది అది విద్యార్థుల కృషి. అంటే మా ద్వారా మీరు కష్టపడి చదవడం వల్ల మాకు పేరు వచ్చింది. అప్పుడు RCM స్కూలు పేరుతో పాటు అంటే ఇక్కడ చేర్పించాలన్నా కూడా విద్యార్థి తల్లిదండ్రుల వాళ్ళు చాలా కష్టపడేవాళ్ళు. సార్ మా వాడిని ఒక్కరిని తీసుకోండి సార్, మా వాడిని కోసం రికమెండేషన్ కూడా చేసినారు పొలిటికల్గా కూడా. అలాంటి స్థాయిని మా ఉపాధ్యాయులు తీసుకురావడం జరిగింది. అంటే మనం ఏంది చేసినాం, కష్టపడినాం, ఫలితం ఆయన ఇచ్చినాడు అంతే. మనకి ఎందుకంటే ఈ గ్రౌండ్లో ఉన్నాం కాబట్టి ఎలాగైనా కష్టపడాలా, నా కోసం కష్టపడకూడదు, పిల్లల కోసం కష్టపడాలనే ఆలోచనతోనే ఆ రోజు నేను ఉద్యోగరీత్యా పనిచేసిన. మాకు ఇచ్చిన జీతం చెబితే మీరు ఇంతేనా అంటారు. మాకు ఇచ్చిన జీతం నాలుగు వందలు మొదట, మూడు వందలు అంటే చూడండి, అంటే అంత తక్కువ జీతముతో మేము పనిచేసామంటే అర్థమైంది, విద్యార్థులు కష్టపడి బాగా చదివితే మనకు పేరు వస్తుంది, ప్లస్ వాళ్ళ జీవితాలు బాగుపడతాయనే ఉద్దేశంతోనే ఆ రోజు కష్టపడినాం. ఈ రోజుకి కూడా చాలామంది చెప్తూ ఉంటారు, ఏమో RCM స్కూల్ మూత వేసినారు, లేకుంటే బాగుండేది, బిల్డింగ్లలో దెబ్బతింటారని చాలామంది కర్మజీవులు వాళ్ళు నాకు అడుగుతుంటారు. కానీ మనం ఏం చేయలేం కదా, ఇంకా మనకు కూడా అంతా వయసు అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనం చేయలేము. అంటే ఇప్పుడు ఏదో ఎంతసేపు కూర్చొని ఏదో ఉద్యోగం చేయాలంటే చేస్తాం, కానీ అప్పుడు మనం తిరిగి పైకి తిరిగి కింది తిరిగి చేయలేము, ఇంకా ఆ స్పీడ్ రాదు ఇంకా. కాబట్టి ఇప్పుడు మీరు ఆ స్పీడ్లో ఉన్నారు, ఇప్పుడు మీరంతా కూడా ఆ స్పీడ్లో ఉన్నారు ఇప్పుడు బాగా. కాబట్టి దాన్ని వదలకండి, మీరు ఇంకా బాగా కష్టపడాలి. మీకు పిల్లలందరూ కలిగి ఉంటారు, దాదాపు అందరికీ పెళ్ళిళ్ళు అయిన అందరికీ కొంత అందరూ ఒక స్థాయిలో ఉన్నారు. కానీ మీరు ఇప్పుడు మీకు అనిపిస్తూ ఉంటుంది, ఇప్పుడు తల్లి తండ్రి అయినారు కాబట్టి మీ పిల్లలు చేసేటువంటి బాధలు మీకు తెలుస్తుంటాయి ఇప్పుడు. ఎందుకంటే ఆ రోజుల్లో మీరు పిల్లలకి మీ నాన్నకి చెప్పి సార్ ఒక రెండు ఐదు రూపాయలు తెమ్మన్నాడు, లేకుంటే పది రూపాయలు తెమ్మన్నాడు ప్రోగ్రామ్కు అని చెప్పి ఇప్పించుకొచ్చేవాళ్ళు, ఇప్పించుకు బయట కొనుక్కొని తినేవాళ్ళు. ఏమంటే మా నాయన ఇయ్యలేదు సార్ అనేవాళ్ళు. కానీ ఇప్పుడు మీ తల్లి మీ పిల్లలు అడుగుతుంటే మీకు తెలుస్తుంది ఇప్పుడు అది ఏంది అనేది. కాబట్టి ఇప్పుడు ఎంతో ఆనందంగా ఉంటారు మీరు. కష్టాలు ఉంటాయి, ఎందుకంటే తప్పదు. ఇంకా మనకు తోడు వచ్చిన తర్వాత ఆ తోడుతో కష్టాలు పడింటారు, పడుతుంటారు, మొదలు మొదలవుతారు ఏమి. కాబట్టి దాన్ని మనం ఏం చేయాలి అంటే సమన్వయం, భార్యాభర్తలు ఇద్దరు బాగుంటేనే ఆనందదాయక జీవితం ఉంటుంది. సమయంలో లేకపోతే పిల్లలు చిరాకు పెడుతుంటే భర్త మీద కోపించుకుంటాం, అంటే ఇవి జరుగుతూ ఉంటాయి సమస్యలు, కుటుంబంలో సమస్యలు. కానీ ఇవన్నీ అధిగమించి ఇద్దరు కూడా బాగా చక్కగా ఆనందంగా ఉన్నారంటే రేపు పొద్దున మీ పిల్లలు బాగా చూసుకుంటారు. మీరు పిల్లలు సక్రమంగా చూసుకోలేదనుకోండి, వాళ్ళు సరిగ్గా చేయకుండా వాళ్ళు చెప్పారంటే వాళ్ళు ఆటోమేటిక్గా చేస్తారు, పక్కన మారేస్తారు రేపు పొద్దున. కాబట్టి అలా కాకుండా మీకు వచ్చేటువంటి సంపాదనలోనే మీ పిల్లలకు మంచి బట్టలు పట్టించి మంచి విద్యాబుద్ధులు చేసి వాళ్ళకు ప్రయోజకులు చేయండి. అది ఒక్కటి బాగా మనకి మిగిలిపోతాయి లాస్ట్లో. వాళ్ళు చెప్పుకుంటారు బయట కూడా, మా నాయన మాకు బాగా చదివించినాడు, మాకు ఇబ్బంది లేకుండా బాగా ఖర్చు పెట్టి బాగా ఖర్చు చేసినాడు, కాబట్టి మా వాళ్ళని సాకాలని చెప్పి వాళ్ళు కూడా అనుకుంటారు. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా అది చేయండి మంచిగా. ఎందుకంటే ఇన్నాళ్ళు దాదాపు ఇరవై ఐదేళ్ళు గడిచిపోయింది, కానీ ఈరోజు మళ్ళీ దాన్ని గుర్తు పెట్టుకున్నారు. ఈ
Thank you Rajeev.
నేను గొడిగూరు నుంచి వస్తుంటాను సైకిల్లో, ఆ హాస్టల్లో కూడా ఉన్నాను. అట్లాగే నాగేంద్ర ప్రసాద్ ట్యూషన్కి వెళ్ళాను. నేను అసలు చదివేటోడిని కాదు, సార్ వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టేవాడిని. కానీ చదువు విలువ ఇప్పుడు తెలుస్తుంది, చదివి అంటే ఎట్లా ఉండేది అనేది. అట్లాగే మా పిల్లలను కూడా వాళ్ళు చూస్తే ఆ చిన్ననాటి జ్ఞాపకాలు ఇప్పుడు గుర్తుకొస్తాయన్నమాట. వాళ్ళు చేసే అల్లరి, మనం ఎట్లా ఉన్నాం, ఫ్రెండ్స్తో ఎట్లా ఉన్నాము వాళ్ళు చెప్పేది ఇప్పుడు వాళ్ళు తిరుగుతూ ఉంటే. కానీ ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. సార్ వాళ్ళు చాలా బాగా మాకు ఎట్లా జీవి బ్రతకాలి అనేది నేర్పించారు. తల్లిదండ్రుల తర్వాత అంతటి అంతకంటే ఎక్కువగా మనల్ని ఎలా బ్రతకాలి, సమాజంలో ఎలా జీవించాలి, ఎంత ఎత్తుకు ఎదగాలి అనేది మనకు నూటికి వంద పర్సెంట్ సార్లే నేర్పిస్తారు. కానీ మనకు ఆ వయసులో అర్థం కాదు. ఆ వీళ్ళు చెప్తున్నారులే, వీళ్ళేంది మనకు చెప్పేది, ఇన్ని వెనక ఆస్తులు ఉన్నాయి, తల్లిదండ్రులు ఉన్నారు అనేది అప్పుడు అనిపిస్తుంది. తర్వాత మనం ఒక తల్లిదండ్రులమైన తర్వాత మనకు అప్పుడు అప్పటి సారోళ్ళు ఇట్లా చెప్తుండేవారు, వాళ్ళ మాటలు ఏంటంటే ఇంకా చాలా బాగుండేది, ఇంకా బాగుండేవాళ్ళమని. నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు కొడుకు బాబులే. ఫస్ట్ బాబు టెన్త్ క్లాసు, రెండో బాబు సెవెంత్ క్లాసు. వాళ్ళు మాలాగే చదువుతూ ఉన్నారు. బాగా చదవమనే చెప్తాం, మనం చెప్తాము కానీ వాళ్ళు ఇష్టం కదా, చదివితే బాగుపడతారు, లేదంటే మాలాగే ఇట్లా పనులు చేసుకుంటారు. నేను నెల్లూరులో సెటిల్ అయ్యాను, నెల్లూరులో బిజినెస్ చేస్తాను. ఫస్ట్ బంగారు పని చేస్తాను, తర్వాత ఇప్పుడు కూరగాయల మార్కెట్లో బిజినెస్ చేస్తున్నాను. దేవుడి దయ వల్ల పర్వాలేదు, బాగా సెటిల్ అయిపోయాము అందరం, మా అమ్మ నాన్న అందరం. ఇల్లు పొలాలన్నీ ఇక్కడే ఉన్నాయి. అక్కడ ఇక్కడి నుంచి జీవనోపాధి కోసం అక్కడికి వెళ్ళేందుకు దేవుడు బాగానే చూశాడు, పర్వాలేదు. అలాగే నాకు అనిపించేది, మన సారోళ్ళు అప్పుడు ఇట్లా చెప్పిండేనే కదా మనం ఇంత ఎత్తుకు ఎదిగింది, వాళ్ళు ఇంకా మనం వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే చాలా బాగుండేది అనేది. సురేష్ వర్మ సార్ కానీ, అట్లాగే ఆంతోనమ్మ టీచరు, మాటలు రావడం లేదు. అందరు ఉపాధ్యాయులందరూ, మా రాజ్ కుమార్ సార్ భలే కొట్టేవాడు నన్ను, ఎప్పుడు లేటుగా వచ్చేది. ఆ గేట్ కాడ ప్రేయర్ అయిపోయిన తర్వాత నిలబడండి ఇక్కడే ఉండి అని స్కూల్కి పంపించేవాడు కాదు. తర్వాత వాలీబాల్ ఆడుతుంటే ఒకసారి కొడితే సినిమా హాల్లో పడిపోయింది, రే అక్కడ అక్కడ కాదురా వాలీబాల్ అనేది, ఇక్కడ కొట్టరా సినిమా హాల్లోకి వెళ్ళిపోతుందిరా అనేది. అట్లాగే నారాయణమ్మ టీచరు, అంతనమ్మ టీచరు, రే మీరు దేనికి రా, మీరు వెనక బెంచ్ అంతా మేము మొత్తం ఏడు మంది ఎనిమిది మంది ఫ్రెండ్స్, ఓప్లేసు, హుసేన్ బాషా, దస్తగిరి, రే మీరు వెనక బెంచ్ అంతా వేస్ట్ రా అనేది నాగరాజు. మేమంతా ఆల్రెడీ సెవెంత్ క్లాస్ ఫెయిల్ అయ్యి మళ్ళీ చదివాము మేము. మా ఇంట్లో వాళ్ళు చదువు చదవండి రా చదవండి రా అనేది. అప్పుడు చదువు ఇలా తెలిసేది కాదు, ఇప్పుడు చదువు ఆ విలువ తెలుసుకున్నాము. కానీ చదివే వయసు లేదు, ఆసక్తి రెండు లేవు. అది ఏ వయసులో చదవాలో ఆ వయసులో చదవాలన్నమాట. తర్వాత అందుకే మా పిల్లలకు కూడా చెప్తుంటాము, బాగా చదవండి, ఒక స్టేజ్లో ఉండాలి, చెప్పిన మాట వినాలా, సా-, సారోళ్ళు చెప్పింది వినాలి అనేది, వాళ్ళను గౌరవించాలి. తర్వాత ఇంకా సురేష్ వర్మ సార్ కానీ, నారాయణమ్మ టీచర్ కానీ, నారాయణమ్మ టీచర్ ఇప్పుడు ఆకార పుష్టి నైవేద్య నష్టిత మీరు తినేదానికి తప్ప దేనికి పనికి రాదురా అని. వెనక బెంచ్ వాళ్ళంతా దేనికి రా మీరు హాస్టల్ నుంచి ఇటుకొచ్చి మీకు దండగా రా, అన్నం దండగా పెడుతున్నారా వాళ్ళు, సాకుతున్నారా మిమ్మల్ని అనేది అక్కడ హాస్టల్ నుంచి వచ్చేది. తర్-, తర్వాత నాగేంద్ర ప్రసాద్ ట్యూషన్కి వెళ్ళేది. సాయంకాలం అయితే అల్లరి చేసి ఆ ట్యూషన్లోనే పడుకునే వాళ్ళం హాస్టల్ నుంచి వచ్చి. కానీ అప్పుడు ఆ విలువ ఆ రోజులు మళ్ళీ తిరిగి రావు. ఇప్పుడంతా ఫోన్లు, టీవీలు, పిల్లలంతా సెల్ ఫోన్లు ఇస్తే చాలు అసలు ఇంకా మన లోకంలోనే ఉండరు. తర్వాత ఆ రోజులు మళ్ళీ తిరిగి రావు. నా సహచర విద్యార్థులకు విద్యార్థినులకు హృదయపూర్వక ధన్యవాదములు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. అట్లాగే మా సహచర విద్యార్థులు ఏదైనా సహాయం అంటే నాకు తోచినంత నాకు చేతనైన కాడికి చేస్తాను, అటువంటి దాంతో ముందు ఉంటాను, ఏదో దేవుడు ఇచ్చిన వరకు. అట్లాగే మా సారోళ్ళకి కానీ ఏదైనా కూడా ఎప్పుడైనా సరే ఫలాంది అంటే కొద్దిగా నా చేతనైన కాడికి చేస్తాను. తల్లిదండ్రుల తర్వాత అంతకంటే ఎక్కువగా మళ్ళా గురువులు, వాళ్ళకి నా పాదాభివందనము. వాళ్ళకు ఏమి ఇచ్చినా కూడా ఈ జన్మలో ఆ రుణం తీర్చుకోలేము వాళ్ళది. అంతటి వాళ్ళ జీవితాన్ని అంతా మనకే దారపోశారు. వాళ్ళు అన్నీ వదిలేసి ఉదయం ఎనిమిదిన్నరకు వచ్చి పదిన్నర దాకా, ఇక పెళ్ళిళ్ళు లేదు, ఫంక్షన్లకు వెళ్ళాలంటే మనం సెలవు పెట్టేసి వెళ్ళిపోతాం పండగలకు అట్లా. కానీ వాళ్ళు అలా వెళ్ళలేరు. మా వైఫ్ కూడా ఒక టీచర్ అనమాట, ప్రైవేట్ స్కూల్లో టీచర్గా చేస్తుంది. కానీ ఎక్కడికి రాలేరు అన్నమాట, నెలలో ఒకరోజు సెలవే ఉంటుంది. కానీ ఎక్కడికన్నా పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా అట్లాగా అనిపించేది. అలా సార్ వాళ్ళు కూడా అన్నీ వదిలేసుకున్నారు, మన కోసమే కష్టపడే వాళ్ళు అనేది అట్లా అనిపించేది.
ఇక్కడ మాట్లాడాలంటే టెన్షన్గా ఉన్నది. అసలు నేను ఎప్పుడూ స్టేజ్ ఎక్కి మాట్లాడింది లేదు, అన్నిటికీ వెనకే ఉండేవాడిని. చదువులో వెనకే, ఆటల్లో వెనకే, అంతా లాస్ట్ బెంచ్. తెలుగు సార్ కూడా బాగా ప్రోత్సహించేవాడు, మా బాగా ఉండేవాడు. పాపం సార్ లేడు, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే నారాయణమ్మ టీచర్ కానీ బాగా అందరూ ప్రోత్సహించారు మమ్మల్ని, బాగా చూసుకునేవారు, ఎంతో ప్రేమగా మంచి మాటలు చెప్పేవారు. భాస్కర్ రెడ్డి సార్ కానీ, రాజ్ కుమార్ సార్ కానీ, చంద్రశేఖర్ సార్ కానీ, నాగేంద్ర ప్రసాద్ సార్ కానీ, చంద్ర
రే క్లాప్స్ కొట్టరే.
ఎట్లా మేడం రాండి. ఆ చీరలు తీరా బాబు, కొద్దిగా వెనక్కి చీరలు తీ, బ్యాక్ పోయి
రెడ్డి సాదిక్ పైకి రండి.
మీరు వంగాకర్రా సార్ కన్నాని.
సరే.
Usharani teacher, Usharani teacher,
Usharani madam.
అందరు ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. Okay, thank you. Next
Reddy.
A video తీయండి అందరు ఫోటోస్. ఏ బాబు వీడియో తీయండి. Okay okay next next sir.